మొఘల్ చక్రవర్తుల కాలంలో ఒక వెలుగు వెలిగిన సూఫీ భక్తి సంగీతం కవాలి. ఇది దక్షిణాసియాలోని పురుడు పోసుకుంది. భారత్, పాకిస్తాన్ మరియు బంగ్లా, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో సూఫీ సంగీతానికి విశేషమైన ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. ఖవ్వాలి 13వ శతాబ్దంలో ప్రాణం పోసుకుంది. ఆ తర్వాత ఇది అంతర్జాతీయ కీర్తిని గడించింది కవ్వాలి. కవ్వాలి అంటే పదే పదే ప్రవక్త ప్రవచనాలను సంగీత రూపంలో ఆలపించడమే కవ్వాలీగా భావిస్తారు. ఢిల్లీకి చెందిన సూఫీ పెద్ద Amir Khusro Persian, Arabic, Turkey మరియు భారతీయ సంప్రదాయాల్లో కవ్వాలీని మలిచారు. మొట్టమొదట కవ్వాలీలో వాయిద్యాలను ఉపయోగించడాన్ని నిషేధించారు. ఆ తర్వాత కవ్వాలీని పెద్దలే ఆలపించాలని, పిల్లలు గాని మహిళలు గాని దీనిలో పాల్గొనకూడదని కూడా ఆంక్షలు పెట్టారు. కవ్వాలి వినేవారు కూడా అల్లాహ్ స్మరణతోనే కవ్వాలీని ఆస్వాదించాలని కూడా ఒక నిబంధన విధించారు. ఎక్కడ అసభ్యత గాని అశ్లీలత గాని లేకుండా కవ్వాలి సంగీతం ఉండాలని ఆనాటి కాలంలోనే షరతులు విధించారు. ఆ తర్వాత కాలంలో కవ్వాలీలో హార్మోనియం, తబలా, డోలక్ లాంటి సంగీత వాయిద్యాలు ప్రవేశించాయి. మొట్టమొదట సూఫీ మత పెద్దల వర్ధంతి సందర్భంగా ఈ కవ్వాలీని వారి స్మరణ కోసం చేసేవారు. ఆ తర్వాత కవ్వాలీలో అనేకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఎన్ని మార్పులు చేసుకున్నా, ఎన్ని తరాలు గడిచినా కవ్వాలీలో దైవ సంబంధమైన సంప్రదాయాన్ని మాత్రం వదలడం లేదు. సంగీత పరంగా కవ్వాలీలో మార్పులు, ఆ సంగీతంలోని అసలు ఉద్దేశాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే కొన్ని వందల సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలిగిన కవ్వాలి గత 50 సంవత్సరాలుగా క్రమంగా ఆదరణ తగ్గుతూ కనుమరుగవుతోంది. ఇప్పుడు కూడా అక్కడక్కడ కవ్వాలి కచేరీలు జరుగుతూ ఉన్నాయి. ఉదయగిరి పట్టణంలో జరుగుతున్న సయ్యద్ అబ్దుల్ ఖాదర్ ఖాన్ సాహెబ్ ఖాదరి వారి గంధ మహోత్సవంలో కవ్వాలి ఇది.
ऐ मेरे खान शाह वली सरकार, तुमसे निस्बत है तो करने को सलाम आए हैं, तुमसे निस्बत है तो करने को सलाम आए हैं, तुम्हारे पे तो साबिर के गुलाम आए हैं।
तुम्हारे दर पे तो साबिर के गुलाम आए हैं।
कि जश्न पूर्णम को दीद हो जाए, जश्न।